హాయ్ అండి, నేను మీ సుధా. అందరూ బాగున్నారా? ఏంటి మొన్ననే ఎక్కడికో వెళ్ళినా అని రెడీ అయ్యే వీడియో పెట్టింది, మళ్ళీ ఇప్పుడు ఎక్కడికో రెడీ అవుతుంది అనుకుంటున్నారా? ఏం చెప్పాలండి, పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే అయినా చూడాల్సిన ప్లేసులు ఒక్కటి కూడా చూడలేదు. ఇవాళ అయితే ఎక్కడికన్నా వెళ్ళాలని ఫిక్స్ అయినా. మా బాబు ఈ మధ్యన ఎగ్జామ్స్ ఉన్నప్పుడు గుడికి వెళ్తున్నాడు. ఆయనకి ఫేవరెట్ గుడి అయిపోయింది అది, iskcon temple. ఈరోజు అక్కడికి వెళ్దాము అనుకున్నాను, బాగుంది గుడి అని చెప్పాడు బాబు. అందుకోసం అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. హైదరాబాద్లో ఏవో కొన్ని ప్లేసులు చూసిన తప్ప అన్ని ప్లేసులు చూడలేదు. వెళ్ళడానికి రూట్ తెలుసారా నీకు అంటే ఆ తెలుసు అని చెప్పిండు. సరే రూటు తెలుసు అన్నాడు కదా, వీడు తీసుకెళ్తాడులే అని రెడీ అవుతున్నాము.
నా వీడియో ఎందుకు తీస్తున్నావు అమ్మ? మళ్ళీ అందరు నా మేకప్ స్కిల్స్ నేర్చుకుంటారు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
మా బుట్ట బొమ్మ రెడీ అయింది, రౌండ్లు తిరుగుతుంది. ఒక్కసారి మా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా పెట్టిండు.
అమ్మ బాబాయ్.
అబిడ్స్లో దిగి వెళ్తున్నాము. మొత్తానికి గల్లీలన్నీ తిప్పిండు వీడు, కానీ గుడి మాత్రం దొరకలేదు. ఏమైంది నాన్న ఇంకా గుడి రాలేదు అంటే కన్ఫ్యూజన్గా అటు ఇటు చూసి ఏమో నేను గల్లీ మిస్ అయినా అన్నాడు. కృష్ణుడి గుడికి తీసుకుపోరా అంటే రామకృష్ణ థియేటర్కి తీసుకొచ్చిండు. మొత్తానికి నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నకి గుడి తెలుసు, అతనితో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్తారు. ఆ బాబు ముందు వెళ్తే ఈ ఫ్రెండ్స్ అందరూ ముచ్చట్లు పెట్టుకుంటా ఏ గల్లీకి వెళ్ళాలి, ఎటు టర్న్ కావాలి, ఏది చూసుకోకుండా పోయి వచ్చిర్రు ఎన్ని రోజులు. ఇప్పుడు వీనికి రూటు అర్థమైతలేదని అర్థమైంది. ఈ గైడుని పట్టుకొని మేము వచ్చినందుకు గల్లీలన్నీ తిప్పుతున్నాడు మమ్మల్ని. మహానుభావుడు, దండం పెట్టాలనిపించింది.
అంతేగా అంతేగా.
ఇప్పుడు పిల్లలు ఇంతే అనుకుంటా, పక్కన ఫ్రెండ్స్ అన్నా చేతిలో ఫోన్ అన్నా ఉందంటే ఎక్కడ పోతున్నాము, ఏ గల్లీకి వెళ్ళినాము, ఏడికి వెళ్ళినాము ఏది గమనిస్తలేరు. అసలు పక్కన ఏం జరిగింది కూడా తెలుసుకునేటట్టు లేరు పిల్లలు.
ముంగల వెనకాల నువ్వు బైక్ పెట్టినావు కానీ ముంగల ఎక్కడ?
ఇంకా రూట్ మ్యాప్ ఆన్ చేసి ఎక్కడికి వెళ్ళాలి, ఏ రూట్ వెళ్ళాలి అని తండ్రి కొడుకులు వెతుక్కుంటూ మొత్తానికి రూట్ మ్యాప్ ఆన్ చేసుకొని వెళ్ళడం అయితే స్టార్ట్ చేసినాము. అమ్మయ్యా, మొత్తానికి గుడి అయితే దొరికిందండి. ఇది iskcon temple అబిడ్స్ దగ్గరలో ఉన్నది. లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని పైకి ఎక్కాం.
అబ్బా, ఒక్కసారి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ISKCON టెంపుల్లో ఇసుకేసినా కూడా రాలనంత మంది జనాలు వచ్చిర్రు. ఇంతమంది ఉంటారని నేను అస్సలు అనుకోలేదు. ఇవాళ సండే కదా, గుడి ఖాళీగా ఉంటుందచ్చు, కాసేపు ప్రశాంతంగా హాయిగా కూర్చొని వద్దామని అనుకున్నాను. కానీ ఇక్కడ అసలు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు, అంతమంది జనాలు వచ్చిర్రు ఈరోజు. దూరం నుంచి దేవుడి దర్శనం అయితే జరిగింది. ఇంకొకటి ఏంది తెలుసా, పన్నెండు గంటలకి గుడి ఓపెన్ చేస్తారు, ఒంటి గంటకు బంద్ చేస్తారు అని చెప్పిండు మా వాడు. అదేంద్రా ఎక్కడైనా మార్నింగ్ తీసి ఆఫ్టర్నూన్ బంద్ చేస్తారు కదరా అంటే, నేను ఎప్పుడు వెళ్తా కదా నాకు తెలుసు అని చెప్పిండు. నిజమేనేమో అని మేము నమ్మినాము. కానీ ఇక్కడ పన్నెండు గంటలకి డోర్స్ క్లోజ్ చేసిర్రు గర్భగుడివి. తిరిగి పన్నెండున్నరకి మళ్ళీ ఓపెన్ చేస్తారంట. అప్పటి వరకు భజన కార్యక్రమాలు జరిగాయి.
జల్దీ జల్దీ. ఓ బెస్ట్ తీయే. వాళ్ళకి శ్రవణ్కి ఇచ్చేసేయ్. శ్రవణ్ తీయరా.
మొత్తానికి దైవ దర్శనం జరిగిపోయింది. గుడి అయితే చాలా బాగుందండి. మా వాడికి ముందు నుంచే శ్రీకృష్ణుడు అంటే ఎక్కువ ఇష్టము. ఈ గుడికి వస్తున్నప్పటి నుంచి ఇంకా కృష్ణుడి పైన భక్తి ఎక్కువగా పెరిగిపోయింది. పిల్లలు ఆధ్యాత్మికంగా దైవభక్తి పెంచుకుంటున్నారు అంటే సంతోషించాలి కదా. వాళ్ళు గుడికి వెళ్తాము అంటే వెళ్ళనివ్వాలి. అందుకే వాడు ఎప్పుడు ఈ గుడికి వస్తానన్నా వెళ్ళమని చెప్తాం మేము. ఇంకా వచ్చేటప్పుడు పిల్లలు ఆకలేస్తుంది అంటే దారిలో ఉన్న గోకుల్ చాట్ లోపలికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళని తీసుకోమంటే వాళ్ళకి నచ్చినవి ఏవో తీసుకున్నారు. మేము కూడా సమోసా తినేసి బయలుదేరి ఇంటికి వచ్చేసాము. మొత్తానికి ఇవాళ నేను హైదరాబాదులో ఇంకొక టెంపుల్ని చూశాను, చూడని ప్లేస్ అన్నమాట. హ్యాపీగా ఉంది.